Anantapuram జిల్లా అనంతపురం నగరంలోని కిమ్స్ సవీర ఆసుపత్రి నందు తాడిపత్రికి చెందిన 3 ఏళ్ల బాలుడికి ముందుగా న్యూమోనియా వచ్చిందని స్థానికంగా చూపించారు. ఎంతకి తగ్గకపోవడం, సమస్యలు మరింత ఎక్కువ కావడంతో అప్పుడు కిమ్స్ సవీర ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చాక బాలుడిని పరీక్షిస్తే న్యూమోనియాతో పాటు ఎడమ ఊపిరితిత్తు చీములో కూడా చేరినట్లు తెలిసింది. దాంతో ముందుగా వీడియో అసిస్టెడ్ థొరాకోస్కోపీ అనే ప్రొసీజర్ చేశాము. తదుపరి అవసరమైన మరో శస్త్రచికిత్స చేసి ఊపిరితిత్తులు మరియు గుండె పనితనం పెంచి బాలుడు ప్రాణాలు కాపాడారు. న్యూమోనియా అనేది ప్రధానంగా చలికాలంలో వచ్చే సమస్య. ఇది వచ్చినప్పుడు వెంటనే తగిన చికిత్స తీసుకోవాలి. అందులో ఏమైనా ఆలస్యం అయితే ఇలాగే చీము పట్టడం, ఊపిరితిత్తులు పాడవటం లాంటి సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. ముందుగానే మేలుకుంటే ఇంత తీవ్రమైన సమస్యలు, ప్రాణాపాయం లాంటివి సంభవించవు. న్యూమోనియా రావడానికి వయసు సంబంధం లేదు. చిన్నపిల్లల నుంచి నడి వయస్సు వారు, వృద్ధులు ఇలా అందరికీ రావచ్చు. అందువల్ల అది వచ్చినప్పుడు లక్షణాలు గుర్తించి వెంటనే వైద్యులను సంప్రదించి తగిన చికిత్స పొందాలి అని వైద్య నిపుణులు చెప్పారు.
చుట్టూ చీము లాంటిది చేరిపోయింది అనమాట. చీము చేరడం వల్ల దాని కొరకు సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ ఇవన్నీ బయట చేసి ఇక్కడికి రెఫర్ చేయడం జరిగింది. బాబుకు ఆ నిమోనియాకి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనే ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత చీమ్ అంతా ఉండడం వల్ల ఆ చీమును తీసివేయాలని చెప్పేసి వ్యాట్స్ అనే సర్జరీ ఒకటి, వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ అనేది, ఓపెన్ సర్జరీ కాదు, మామూలుగా ఎండోస్కోపీ లాగా చేసే సర్జరీ, చెస్ట్ లో పెట్టి చేసేది అనమాట. సో ఆ సర్జరీ కొరకు అడ్మిట్ కావడం జరిగింది, ప్లస్ నిమోనియా ట్రీట్మెంట్ కొరకు. సో వ్యాట్ సర్జరీ జరిగిపోయింది ఫస్ట్ మొదటిన. ఆ వ్యాట్ సర్జరీ అయిన తర్వాత బాబు కొద్దిగా ఇంప్రూవ్ అయ్యాడు, ఫీవర్ అదంతా కంట్రోల్ అయింది. కాకపోతే ఒక 5 డేస్ తర్వాత మళ్ళీ పిల్లోనికి ఆయాసం రావడము అట్లా ప్రాబ్లం ఉండింది అనమాట. దాని తర్వాత మేము గమనించాం పిల్లోడు ఎక్కువ ఆయాస పడుతున్నాడు ఏంటంటే, మనం ఎక్స్రే తీసుకున్న చూసిన తర్వాత పిల్లోడికి ఏమైందంటే ఒక ఈ సివియర్ నిమోనియా వల్ల లంగ్స్ అనేటివి కొద్దిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. లంగ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఉన్నట్టుండి ఛాతీలో గాలి పేరుకుపోవడం ఈ లంగ్ డ్యామేజ్ వల్ల, దానివల్ల ఏమవుతుందంటే ఛాతీ అంతా గాలితో నిండిపోయి హార్ట్ మీద ఎక్కువ ఒత్తిడి అవ్వడం, దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్ కావడం ఇలాంటివి జరిగాయి. ఇదంతా హుటాహుటిన ఒకటే విధంగా జరిగిపోయింది అనమాట. సో ఇది మనం వెంట వెంటనే గమనించుకొని పిల్లోనికి ఎక్స్రేస్, తర్వాత సిటీ స్కాన్, చెస్ట్ అవన్నీ చేసిన తర్వాత నిర్ధారణ చేసుకున్నాం. గాలి అంతా పేరుకుపోయింది, అది చాలా సీరియస్ అయ్యి చాలా ఒత్తిడికి లోన్ అవుతుంది, గుండె అంతా చాలా ఒత్తిడికి లోన్ అయ్యి గుండె పనితీరు కూడా చాలా దెబ్బతినింది అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇమీడియట్ గా చెస్ట్ ట్యూబ్ అనేది పెడతాం మనం. చెస్ట్ ట్యూబ్ కూడా పెట్టడం జరిగింది.
చెస్ట్ ట్యూబ్ పెట్టినప్పటికీ కూడా మామూలుగా చిన్న చిన్న లీక్స్ అయితే చెస్ట్ ట్యూబ్ పెడితే అది క్లియర్ కావాలి. కాకపోతే పిల్లోనికి ఎక్కువ ప్రమాదమైనటువంటి లోపల లంగ్ ఇన్ఫెక్షన్ చాలా సివియర్ గా ఉండడం వల్ల ఏమైందంటే ఆ చెస్ట్ ట్యూబ్ పెట్టినా కూడా లీక్స్ అనేటివి క్లియర్ కాకుండా మళ్ళీ మళ్ళీ గాలి పేరుకోవడం, దానివల్ల గుండె ఒత్తిడికి లోనవ్వడం, గుండె సరిగ్గా పనిచేయకపోవడము, సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. సో దాంతో మనం పీడియాట్రిక్ సర్జన్ డాక్టర్ హరిప్రసాద్ సార్తో, మళ్ళీ CTVS surgeon doctor Sandeep Reddy సార్తో డిస్కస్ చేసుకొని, మా టీం అంతే కార్డియాలజిస్ట్తో కూడా డిస్కస్ చేసుకుని డాక్టర్ సందీప్ సార్తో, so paediatric team, cardiology team, cardiothoracic surgeon sir, paediatric surgeons మేమంతా కూడా ప్లాన్ చేసుకొని బాబుకి అసెస్ చేసాము. అసెస్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే లంగ్ లో బాగా న్యూమోనియా అనేది ఎక్కువైపోయి దానివల్ల డ్యామేజ్ అయిపోయి లంగ్ లో నుంచి గాలి బయటకు వచ్చేస్తా ఉందని అర్థమైంది. సో దాన్ని మనం చూసిన తర్వాత పిల్లోని వెంటనే వెంటిలేటర్ మీద పెట్టుకోవడం జరిగింది. వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఈ గాలి అయితే ఏదైతే వస్తుందో దాని కొరకు సర్జరీ చేయాలని నిర్ధారణ చేసుకోవడం జరిగింది. సో సర్జరీ అనేది మనం ఆ రోజు నైట్ లోపలనే ప్లాన్ చేసుకొని ఇమీడియట్ గా చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. సో ఆ సర్జరీలో మనకు గమనించడం ఏంటంటే సర్జరీ ఇది ఈసారి చేసిన సర్జరీ అయితే ఓపెన్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఛాతీని ఓపెన్ చేసి ఛాతీలో చూసుకొని లంగ్ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో ఆ భాగాన్ని గమనించుకొని మన CTVS sir doctor Sandeep sir దాన్ని చూసుకొని దాన్ని కుట్లు వేయడం జరిగింది. అది కుట్లు వేసి మొత్తం సీల్ చేసిన తర్వాత బాబుని అలాగే ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. సర్జరీ సక్సెస్ఫుల్ గా జరిగింది. సర్జరీ అయిన తర్వాత లీక్స్ అనేటివి మనకేం కనపడలేదు. దాని తర్వాత ఐసీయూలో షిఫ్ట్ చేసుకొని ఐసీయూలో కూడా ఒక 2 రోజులు బాబుని అలాగే వెంటిలేటర్ ట్రీట్మెంట్ మీద పెట్టి వెంటిలేటర్ నుంచి మెల్లగా బాబుని వీన్ చేసి దాని తర్వాత నార్మల్ ఆక్సిజన్ కి నార్మల్ పరిస్థితులకి తీసుకురావడం జరిగింది. దాని తర్వాత బాబు క్రమక్రమంగా ఇంప్రూవ్మెంట్ జరిగింది. మళ్ళీ మళ్ళీ ఆ గాలి చేరుకోవడం కానీ లంగ్ డ్యామేజ్ వల్ల ఇబ్బందులు కానీ అవైతే మనకేం కనపడలేదు. మనకు ఈ సివియర్ న్యూమోనియా వల్ల ఉన్న ప్రాబ్లం కూడా యాంటీబయాటిక్స్ తో మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దాదాపు 15 రోజులు పిల్లోడు మన దగ్గరే ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ యాంటీబయాటిక్స్ అన్ని ఇచ్చిన తర్వాత పిల్లోడు క్రమంగా ఇంప్రూవ్ అయిపోయి ఆక్సిజన్ ఏది అవసరం లేకుండా ఎక్స్రేలు కూడా అన్ని నార్మల్ అయిపోయాయి. దాని తర్వాత పిల్లోడిని నార్మల్ సిచ్యుయేషన్ లో డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఫాలోఅప్ కూడా వచ్చాడు, పిల్లోడు బాగానే ఉన్నాడు.
సర్జరీ.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సందీప్ రెడ్డి. నేను ఇక్కడ cardiothoracic and vascular surgery department హెడ్ని. So ఈ మెయిన్ ఇందాక సార్ చెప్పినట్లు మనకి నిమోనియా అనేది మన అందరికీ తెలిసిండేది, చాలా వరకు ఇది కామన్ టర్మ్. బట్ ఇప్పుడు ఎందుకు మనము ఎంత కొంచెం స్ట్రెస్ చేస్తున్నామంటే ఇది కొంచెం కాంప్లికేటెడ్ నిమోనియా, అంటే దాంట్లోనే ఒక రకమైంది నెక్రోటైజింగ్ నిమోనియా అంటాం. సో ఈ నెక్రోటైజింగ్ నిమోనియా అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే లంగ్ టిష్యూ అనేది, లోపల లంగ్ అనేది సివియర్ గా డ్యామేజ్ అవుతుంది. సో లంగ్ అనేది ఒక ఎయిర్ బలూన్ లాంటిది, మన గాలి. సో ఎప్పుడైతే ఆ లంగ్ టిష్యూ అనేది ఇంత సివియర్ గా డ్యామేజ్ అవుతుందో అప్పుడు గాలి అనేది లోపల నుంచి బయటికి వచ్చి రావడం జరుగుతుంది. సో మనకి ఒక క్యావిటీ ఉంటుంది, ఈ చెస్ట్ క్యావిటీ అనేది ఉంటుంది. సో లంగ్ నుంచి ఆ గాలి అంతా వచ్చి చెస్ట్ లో చేరుకోవడం జరుగుతుంది. అట్లా తప్పుడు లంగ్ ఎక్స్పాండ్ కాదు. సో వెంటనే ఆయాసము, సివియర్ గా దగ్గు రావడము, ఆ ఎంత ప్రెషర్ ఉంటుందంటే ఒక్కొక్కసారి చర్మం కిందికి ఆ గాలి రావడము, చుట్టూ పక్కనే ఉన్న గుండె పైన ఆ ప్రెషర్ పడి గుండె పంపింగ్ తగ్గడము, ఇవన్నీ దాని కాంప్లికేషన్స్. సో ఇది కరెక్ట్ గా ఇమీడియట్ గా మనం కనుక్కొని వెంటనే దానికి మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో ఈ కాంప్లికేటెడ్ నిమోనియా దీంట్లోనే ఆ భాగమైన బ్రాంకోప్లూరల్ ఫిస్టులా అంటాం. సో ఆ బ్రాంకోప్లూరల్ ఫిస్టులాని మనము ఆ రోజు అందరూ డిసైడ్ చేసి, ఎవరు మన పీడియాట్రిక్ సర్జన్ కానీ సార్, నేను, కార్డియాలజీ డిపార్ట్మెంట్ అందరూ కలిసి తర్వాత సరే సర్జరీకి తీసుకుందాము, అది ఎక్కడైతే ఆ లీకులు ఉన్నాయో దాన్ని క్లోజ్ చేస్తేనే మనము, ఎందుకంటే ఆ క్లోజ్ చేయకపోతే ఏమవుతుందంటే మనం ఏదైతే గాలి తీసుకుంటామో అక్కడ లీక్ అవుతా ఉంటది. సో పేషెంట్ గాలి అందదు, దాంట్లోనే వెళ్ళిపోతా ఉంటది. సో ఆ ఉద్దేశంతోనే మనము ఆ రోజే వెంటిలేటర్ పైన సార్ పెట్టి అనస్థీషియా డిపార్ట్మెంట్ డాక్టర్ రవిశంకర్తో మాట్లాడి, సో ఆ రోజే రాత్రికి రాత్రే తీసుకొని ఆ ఎక్కడైతే లీక్స్ ఉన్నాయో ఆ లీక్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. సో నార్మల్ గా ఏంటంటే లంగ్ టిష్యూ ఇంత సివియర్ గా డ్యామేజ్ లేకపోయినప్పుడు.